ప్రార్థన చేసుకుని సెషన్ ప్రారంభించే ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, ఈ విధంగా మీ సన్నిధిలో కనబడడానికి మాకు అనుగ్రహించిన అత్యద్భుతమైన అవకాశం బట్టి మీ నామం మహిమ కలుగును గాక ప్రభావ. చాలా కాలం తర్వాత ఈ విధంగా మరొకసారి మీ పిల్లలతో మాట్లాడడానికి మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి మరింతగా కృతజ్ఞత తెలుసిన తండ్రి, మీ నామం మహిమ కలుగును గాక ప్రభావ. ఈరోజు మంచి విషయాన్ని నేర్చుకుని ఆశపడుతున్నాను. మీ పరిశుద్ధాత్మ మాకు అందించమని, మీరే మాతో మాట్లాడమని, మమ్మల్ని సరిదిద్దమని, త్వరలో రానైన మా ప్రభు రక్షకుడు క్రీస్తు శాశ్వత పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం నెరవేర్చుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, చాలా రోజులు అవుతుంది మీతో మాట్లాడి. చాలా కారణాలు దీనికి యాడ్ అయ్యని చెప్పాలి. అంటే రకరకాల ఇబ్బందికర పరిస్థితులు ఎదురవ్వడం వల్ల చాలా రోజులు అయిపోయింది మరలా మీ ముందుకు రావడానికి యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, అండ్ ఇన్స్టాగ్రామ్ ద్వారా. సరే, ఏదైనప్పటికీ ఈ విధంగా మీ సన్నిధిలో కనబడడం, దేవుని ఆలోచనలు తెలుసుకోవడానికి గాను ఈ విధంగా దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి దేవుని నామమున మహిమ కలుగును గాక, ఆమేన్. రైట్, ఈరోజు ఒక అద్భుతమైన విషయం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా ముఖ్యంగా ఆ విషయం తెలుసుకునే ముందు ఈ రోజున ఉన్న క్రైస్తవ్యం ఎలా ఆలోచిస్తుంది అనేది ఒకసారి ఆలోచించగలిగితే, బైబిల్లో ఉన్న ప్రతి వచనాన్ని చాలామంది ఎలా ఆలోచిస్తున్నారు అంటే చాలామంది ఎలా ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళకు అనుకూలంగా, వాళ్ళ మట్టి బుర్రలో పుట్టిన ఆలోచనకి అనుకూలంగా వాళ్ళు దాన్ని ఆలోచించేస్తున్నారు, దాన్నే నిజమని క్రోడీకరించేస్తున్నారు, ముద్ర చేస్తున్నారు, ఇదే నిజమని సంఘాలు రుద్దేస్తున్నారు. అలా రుద్దడం వాక్యానుసారమా? అలా రుద్దడం అనేది ఆ దేవునికి ఇష్టమైన పని అంటే కానే కాదు. అయితే నాకు ఒక కాల్ వచ్చింది, ఇంకా రాత్రి పదకొండు గంటలకు అనుకుంటా. ఎక్కడి నుంచి అంటే ఖత్తర్ నుంచి వచ్చింది. అక్కడి నుంచి ఒక స్నేహితుడు ఫోన్ చేసి, ఇక్కడ ఒక సంఘంలో ఒక ఆయన మాట్లాడుతూ ఒక విషయాన్ని శరీర సంబంధంగా అన్వయించే ప్రయత్నం చేస్తూ సంఘం మీద రుద్దే ప్రయత్నం చేశాడు ఆయన. నాకు అది కరెక్ట్ అనిపించలేదు సహోదర, మరి దీనికి సంబంధించి ఒక మంచి విశ్లేషణ నువ్వు ఇవ్వగలవా అని చెప్పేసి ఒక ప్రశ్న అడిగినప్పుడు నేను దానికి సమాధానంగా ఇచ్చిన సమాధానమే ఈరోజు మీకు నేర్పించాలని ఆశపడతా ఉన్నాను. సరే, ఏదేమైనప్పటికీ ఆ సమాధానం ఏంటి, ఆ ప్రశ్న ఏంటి అని ఒకసారి పరిశీలన చేయగలిగితే, ఆ ఖత్తర్లో ఉన్న సంఘం, ఆ సంఘంలో ఉన్న ఒక ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆదికాండం ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. ఏంటిది అంటే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయదము అంటున్నాడు. అంటే మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయదమన్నాడు. కాబట్టి దేవుడికి మనలాగే రెండు కాళ్ళు, రెండు చేతులు, అలాగే రెండు కళ్ళు ఉంటాయి. సో సేమ్ దేవుడు మనలాగే మానవుడిలాగే ఉంటాడు, ఆయన కూడా మన ఆకారంలాగా ఉంటాడు. కాబట్టి మన స్వరూపమందు ఆయన అన్నాడు అని చెప్పేసి సంఘం మీద శరీర సంబంధమైన ఆలోచనలు రుద్దే ప్రయత్నం చేశాడని చెప్పేసి విన్నాను. చాలా బాధాకరం. అంటే సేవకులు స్థానంలో ఉండి కూడా ఇలాంటి వచనాలు కూడా కనీసం అర్థం చేసుకోలేని పరిస్థితులు ఉన్నారంటే చాలా బాధాకరం, చాలా ఆవేదనకరం పరిస్థితి. సరే, ఏదేమైనప్పటికీ ముఖ్యంగా మన స్వరూపమందు మన పోలిక చొప్పున అంటే ఏంటి, మరి ఎందుకు ఆ మాటను ఆయన అక్కడ రాయించాడు అంటే, మరి ఇప్పుడు దేవుని స్వరూపం ఏంటి గొడవ, ఇది ఒకసారి పరిశీలన చేయగలిగితే, ముఖ్యంగా దేవుడు ఎవరు, యోహాను సువార్త నాలుగో అధ్యాయం నాలుగు ఇరవై నాలుగో వచనం ప్రకారంగా దేవుడు ఎవరు? దేవుడు ఆత్మ కనుక అంటున్నాడు. దేవుడు ఎవరట? ఆత్మ అంటున్నాడు. మరి ఆత్మకి మనకున్నట్టుగా రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు, ముక్కు ఇవన్నీ ఉంటాయా? ఉండవు కదా. మరి ఎందుకు ఆయన శరీర సంబంధంగా అన్వయించే ప్రయత్నం చేశాడు అనేది పరిశీలన చేయాలి. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలంటున్నాడు. మరి ఇప్పుడు మరి ఆయన స్వరూపం ఏంటి? ఆయన స్వరూపం ఏంటి మనం పరిశీలన చేయగలిగితే గలతీయులకు రాసిన పత్రిక గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిది వచనంలో అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఆయన ఒక మాట, బలమైన మాట రాస్తారు ఆయన. అంటే ఏ ప్రశ్నకైనా సరే బైబిల్లోనే సమాధానం ఉంటుంది. బైబిల్లో ప్రశ్నకు బైబిల్లోనే సమాధానం ఉంటుంది. దాన్ని మనం సరిగ్గా పరిశీలన చేసి వెతకగలిగితే. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిది వచనం, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపం మీ అందు ఏర్పడే వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవవేదన కలుగుచున్నది అంటున్నాడు. అంటే క్రీస్తు స్వరూపం మీ అందు ఏర్పడాలి అంటున్నాడు. అంటే ఈ క్రీస్తు స్వరూపం మనకు పుట్టుకలోనే ఇవ్వబడింది అని క్లియర్గా అర్థమవుతుంది. మరలా ఆ స్వరూపం మీలో ఏర్పడాలంటున్నాడు. అంటే ఈ మధ్యలో ఏం జరిగింది? ఈ మధ్యలో ఏం జరిగింది? ఆ స్వరూపాన్ని మనం పోగొట్టేసుకున్నాం. ఆ స్వరూపాన్ని మనం పోగొట్టేసుకున్నాం. అంటే దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను అంటున్నాడు. అంటే అది ఎక్కడుంది? ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో రాయబడింది. దేవుడు నరులను యథార్థవంతుడుగా పుట్టించెను అంటున్నాడు. ఒక ఆయన అన్నాడు ఇదే విషయం గురించి మాట్లాడుతూ, బ్రదర్, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించి పుట్టించినట్టే దాని అర్థం తెలుసా? మానవులు అనగా ఆది మానవులు ఉన్నారు కదా, ఆదాము హవ్వ, వాళ్ళని వాళ్ళ గురించి రాయబడిన మాట అది. మనం జన్మతః పాపులం కదా బ్రదర్ అంటున్నాడు. నిజంగా ఆయన కనీసం బైబిల్ ఆలోచించిన విషయంలో కూడా ఎంత వెనకబడ్డాడు అనేది మనకు అర్థం కావాలి. దేవుడు నరులను పుట్టించిన, తయారు చేసిన, ఆదాము హవ్వలను తయారు చేశాడు, వాళ్ళకి తన ఊపిరిని ఇచ్చేశాడు. వారి తర్వాత కయీను, హేబెలు వీళ్ళందరూ కూడా పుట్టారు. అంటే దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను అంటే మనల్ని కూడా పుట్టించెను. యథార్థవంతులుగా అంటే పరిశుద్ధంగా పుట్టించాడు, తన స్వరూపంతో పుట్టించాడు. వారు వివిధమైన తంత్రాలు కల్పించుకుని దారి తప్పుతున్నారు అంటున్నాడు. కాబట్టి ఇది ఆదాము హవ్వలను గురించిన మాట కాదు, మన గురించి మాటే. అవును, మనల గురించిన మాటే. కాబట్టి ఆదాము హవ్వలను పరిశుద్ధంగానే పుట్టించాడు, తయారు చేశాడు, మనల్ని కూడా పరిశుద్ధంగానే పుట్టించాడు తన స్వరూపమందు అంటున్నాడు. మరి ఇప్పుడు ఆ స్వరూపం మనం పోగొట్టేసుకున్నాం కనుక అపోస్తుడైన పౌలు గారు మాట్లాడుతూ ఏమంటున్నాడు ఏమంటున్నాడు క్రీస్తు స్వరూపం మీద ఏర్పడే వరకు అంటున్నాడు. అంటే అంటే ఆ స్వరూపాన్ని మనం పోగొట్టేసుకున్న విషయం మనకు అర్థమవుతుంది. ఆ స్వరూపం మనలో కనబడేదాకా ఆయనకు ప్రసవేదన కలుగుతుందట, మరలా ప్రసవేదన కలుగుతుంది అంటున్నాడు. మరి ఆ స్వరూపం ఏంటి? క్రీస్తు స్వరూపం ఏంటి? ఒకసారి పరిశీలన చేయగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఒకసారి చూడగలిగితే, హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఇరవై ఆరు వచనం. క్రీస్తు స్వరూపం గురించి మనం తెలియ తెలుసుకుంటున్నాం. ఆయన పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఎట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు అంటున్నాడు. ఆయన స్వరూపం ఏంటంట? పవిత్రుడట, నిర్దోషి అట, నిష్కల్మషుడట, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడట. ఈ స్వరూపాన్ని దేవుడు మనకు అనుగ్రహించి భూమి మీద పంపించాడు. ఎదిగే కొద్దీ రకరకాల ఆలోచనతో నింపబడుతూ ముఖ్యంగా మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని బాగా అన్వయించుకుంటూ మరలా పాపులుగా మారిపోయి మనం క్రీస్తు స్వరూపాన్ని పోగొట్టేసుకున్నాం. మరి ఆ స్వరూపాన్ని మరలా మనం ధరించుకోవాలని పౌలు గారు తెలియజేస్తున్నారు. మరి ఆ స్వరూపం ఏంటో తెలుసుకున్నాం. పవిత్రత, నిర్దోషత్వం, నిష్కల్మత్వం, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉండేతత్వం. ఈ స్వరూపాన్ని దేవుడు మళ్ళీ చూడాలనుకుంటున్నాడు. మరలా మరలా ఈ స్వరూపాన్ని మరలా చూడాలనుకుంటున్నాడు. ఎంతమంది స్వరూపాన్ని దేవుడికి చూపించాలనుకుంటున్నారు? ఎంతమంది ఈ స్వరూపాన్ని కలిగి దేవుని ఎదుట నిలబడాలనుకుంటున్నాడు? అలాగే ఇంకొకటి ఇంకొక విషయం చెప్తాను ఇదే సందర్భంలో, ఇంకో విషయం చెప్పాలి మీకు. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనంలో ఒక మాట రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనం. ఆయన పోలిక చొప్పున అన్నాడు కదా, ఇక్కడ అదే రాస్తున్నాడు ఆయన. ఆయన అదృశ్య లక్షణములు అంటే ఆయన పోలికలు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును అంటున్నాడు. ఏమంట? దేవత్వమును అంటున్నాడు. అంటే దేవత్వం కూడా మళ్ళీ కనబడాలంటున్నాడు, దైవత్వం మళ్ళీ కనబడాలంటున్నాడు. మరి దైవత్వం మళ్ళీ ఎలా కనబడుతుంది అంటే ఎప్పుడైతే ఆయన స్వరూపం అనగా పవిత్రత, నిర్దోషత్వం, నిష్కల్మత్వం ఎప్పుడైతే మళ్ళీ వస్తాయి ఆటోమేటిక్గా ఆయన దేవత్వం మళ్ళీ కనబడుతుంది అంటున్నాడు. ఇక రెండవదిగా ఈ దేవత్వం మనలోకి రావాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా ఈ దేవత్వం మనలోకి రావాలి ఉందా అంటే ఖచ్చితంగానే ఉంది. ఇది ఎవరు కన్ఫర్మ్ చేస్తున్నారు? ఎవరు కన్ఫర్మ్ చేస్తున్నారు? యోహాను సువార్త పదోధ్యాయము ముప్పై ఒకటి నుంచి చదువుదామా? రైట్. యూదులు ఆయన రాళ్లతో కొట్టడానికి వచ్చారట. అప్పుడు నేను ఏం మంచి పని చేసినందుకు మీరు నన్ను రాళ్ళతో కొట్టడానికి వచ్చారు అని చెప్పేసి యేసుక్రీస్తు వారు అక్కడున్న యూదులు అడుగుతారు. అప్పుడు ఆయన వాళ్ళు అంటారు, ఏమంటారంటే, వాళ్ళు ఏదో మంచి పని చేసినందుకు కాదు, నువ్వు దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నావు అని అంటే అప్పుడు ఆయన సమాధానిస్తూ మాట్లాడతారు. ముప్పై నాలుగో వచనం, పదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. అందుకు యేసు, మీరు దైవములని నేను అంటిని నేను అంటున్నాను మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా అంటున్నాడు. అంటే మీరే దైవములు అంటున్నాడు. పుట్టుకతో మీరు ఎవరు? దైవాలు అంటున్నాడు, అనగా పరిశుద్ధులు అంటున్నాడు. ఈ మాట మనకు ఎక్కడ రాయబడింది అంటే కీర్తన గ్రంథం ఎనభై రెండో అధ్యాయము ఆరో వచనంలో ఈ విషయాన్ని మనం చూడొచ్చు. అంటే మీరు దైవములు అంటున్నాడు, మీరు దైవాల్లా ఉండాలంటున్నాడు. మీరు దైవంగా మారితే తప్ప పరలోకంలో మీకు చోటు లేదంటున్నాడు. అంటే ఇప్పుడు మనం దైవ దైవత్వాన్ని సంతరించుకోవాలంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలి?
మొట్టమొదటి మనం ఏం చేయాలి అని అంటే వాక్యాన్ని మన హృదయం నిండా నింపుకోవాలంటున్నాడు. అనగా వాక్యం అనగా ఏంటి? వాక్యం అనగా ఏంటి? క్రీస్తు స్వరూపం మనలో కనబడాలి. క్రీస్తు స్వరూపం మనలో కనబడాలి. క్రీస్తు ఎవరు? వాక్యము. ఇప్పుడు ఆ వాక్యం అంటే ఏంటి? యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి రోజుల్లో మనందరికీ తెలిసిన వచనమే. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఎప్పుడైతే ఆ వాక్యాన్ని మన హృదయంలో నింపేసుకుంటున్నామో, ఎప్పుడైతే ఆ వాక్యాన్ని మన హృదయంలో నింపేసుకుంటున్నామో ఆటోమేటిక్గా దేవుడు మనలోకి వచ్చేస్తున్నాడు. దేవుడు మనలోకి వచ్చేస్తున్నాడు, దైవత్వం మనలోకి వచ్చేస్తుంది, పవిత్రత వచ్చేస్తుంది, పరిశుద్ధత వచ్చేస్తుంది, నిష్కల్మషత్వం వచ్చేస్తుంది, నిర్దోషత్వం వచ్చేస్తుంది, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉండే తత్వం మనలోకి వచ్చేస్తుంది. ఆయన స్వరూపం, ఆయన పోలిక మనలోకి వచ్చేస్తున్నాయి. అంటే ఈ పోగొట్టుకునే స్వరూపాన్ని, పోలికను మరలా మనలోకి తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు మానకుండా వాక్యాన్ని చదవాలి, ప్రతిరోజు మానకుండా వాక్యాన్ని వినాలి, ప్రతిరోజు మానకుండా ప్రార్థన జరిగించాలి. పట్టుదల కలిగి ప్రార్థన చేయండి అంటే ఈ స్వరూపం కోసం ప్రార్థన చేయండి అంటున్నాడు. ఏవేవో వాటి గురించి పట్టుదలతో ప్రార్థన చేస్తారు, వాటి గురించి కాదండి ప్రార్థన చేయాల్సింది. ఆయన దైవత్వం, ఆయన లక్షణాలు, ఆయన నిత్యశక్తి మనలోకి రావడం కోసం పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి, దాన్ని కాపాడుకోవడం కోసం ప్రార్థన చేయాలి. అంతే తప్ప వ్యర్థమైన వాటి కొరకు పట్టుదల కలిగి ప్రార్థన చేయడం నిజంగా హాస్యాస్పదం, చాలా బాధాకరం. కాబట్టి ఈ విషయంలో మీరు మరింత బలమైన ఆలోచనతో నింపబడాలని, ముఖ్యంగా ఆయన స్వరూపం, ఆయన పోలిక మనలో కనబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన స్వరూపం మందు మన పోలిక చొప్పున దేవుడు నరులు చేయొద్దు అనుకున్నాడు. ఆ స్వరూపం ఏంటిది అంటే ఇదిగో ఈ, అంతే తప్ప మనలాగా ఆయనకు రెండు కాళ్ళు ఉంటాయి, రెండు చేతులు ఉంటాయి, రెండు కళ్ళు ఉంటాయని కాదు. ఇలా బోధించడం నిజంగా చాలా బాధాకరం. ముఖ్యంగా ఆ రోజు ఖత్తర్ నుంచి ఫోన్ చేసిన సహోదరుడికి నేను చెప్పిన సమాధానం ఇదే. ఈ విషయాన్ని మీకు కూడా అందించాలన్న ఆలోచనతోటి ఈ విధంగా మేము ముందుకు రావడం జరిగింది. దేవునామాన్ని మహిమ కలుగును గాక. ఇలాంటి స్వరూపం మీలో కనబడాలని, ఆయన ఆలోచనతో నింపబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, శ్రేష్టమైన సంగతులు తెలియజేస్తూ వచ్చారు ప్రభువా. మీ స్వరూపం, మీ పోలిక మాలో కనబడాలని మరిన్ని శ్రేష్టమైన సంగతులు నేర్పిస్తూ వచ్చారు ప్రభువా. ఖచ్చితంగా ప్రభువా, పరిశుద్ధత, పవిత్రత, యథార్థత మాలో మరింత నమ్మకంగా కనిపి కనపరచాలని, నిత్యం మీ వాక్యంతో నింపబడాలని, అనేకులకు ఆశ్రయస్పదంగా మేము నిలబడాలని, మీ కృపలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గొప్పదని మీ పరిశుద్ధాత్మ సంత కట్టి నడిపించి వేడుకుంటూ త్వరలో రానైన మా ప్రభువును రక్షకుడు నాయన క్రీస్తు యేసు శ్రేష్టమైన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం పెట్టుకున్న పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి.